నీలాకాశం మేఘావృతమై ఉంది. నెచ్చెలి దూరమైన శోకంతో ఎండవేడికి ఆ ఊరి మందారాలు గుండె పగిలినట్టు తలలు వాల్చాయి. తను నిరంతరం మండుతూ కూడా భస్మం కాని సూర్యుడు అడ్డు వచ్చిన మేఘాలని నిప్పుల కిరణాలతో కాల్చాలని ప్రయత్నిస్తున్నాడు. అప్పటికి కొన్ని క్షణాల క్రితమే ఊరు దాటి ఉత్తరాన్ని చేరిన సుస్మిత శవం పేర్చబడిన కట్టెల మీదకి తరలించబడింది. అసురసిక్త నయనాలతో అంతా చేసుకుపోతున్న త్యాగిని సమీపంలోని ఏటిలో స్నానం చేయించారు. సాంప్రదాయకమైన పద్ధతిలో కర్మకాండల్ని పూర్తి చేస్తున్న త్యాగిని ఓదార్చడం మహర్షికి సైతం సాధ్యం కావడం లేదు. చితికి నిప్పంటించాలని కొరివి పట్టుకున్న త్యాగి చివరిసారిగా సుస్మిత వైపు చూశాడు. అప్పుడెప్పుడో వేద మంత్రాల హోరును వింటూ అరమోడుపులైన కళ్లతో అతన్ని చూస్తూ పెళ్లిపేట్లపై కూర్చున్న ఆమె ఇప్పుడు ఆ వేద ఘోష వినిపించినట్టు నిశ్చలంగా నేత్రాలను మూసుకునుంది. కొరివిని ముందుకు చాచాడు త్యాగి చితిని అంటించాలని. అంతే, అంతసేపు దూరం నుంచే వ్యాకుల హృదయంతో నలిగిపోతున్న డానీ ఉద్వేగంగా ముందుకు దూసుకొచ్చి కొరివిని నోటితో లాగి నేలపైకి విసిరింది. శ్మశానం వరకు తరలివచ్చిన వాళ్లంతా ఈ ఊహించని సన్నివేశానికి విస్తుపోయారు. అపచారం బాబు, ఆ కొరివిని అందుకోమనబోయిన పురోహితుడి వైపు గుర్రుమంటూ చూసింది డానీ. దాని ఉగ్రరూపం చూసి ఆయన రెండడుగులు భయంతో వెనక్కి వేశాడు. డానీ నిశ్శబ్దంగా ఊరుకోలేదు. ప్రతిరోజు వేళ తప్పకుండా తనకి అన్నీ సమకూర్చిన యజమానురాలు ప్రతీక్షణము తన సొంత బిడ్డలా పేరు పెట్టి పిలిచి తన తల నిమిరే ఒక అమ్మలాంటి ఆడది ఏదో అన్యాయానికి గురికాబోతోందని అర్థమైనట్టు కాపలాగా శవం చుట్టూ తిరుగుతోంది. అసలు శవాన్ని ఇంటికి తీసుకొచ్చినప్పుడే తోకాడించుకుంటూ సుస్మితని చేరిన డానీ ఆమె ప్రేమపూర్వకమైన పిలుపు వినబడకపోయేసరికి అలిగి ఓ మూల కూర్చుండిపోయింది. తను అలిగిన విషయం సైతం గుర్తించని సుస్మిత శవానికి స్నానం చేయించి అలంకరిస్తుంటే అప్పటికీ అర్థం కాని డానీ నిలదీసి అడుగుతున్నట్టు గుర్రుమంటూ గొంతుతోనే తన వేదనను ధ్వనింపజేసింది. తనకి పాలు పెట్టి బుజ్జగించే వేళలో ఆమెను పాడిపై పడుకోబెట్టి పూలతో శవాన్ని నింపుతుంటే తన ఘోష ఎవరూ పట్టించుకున్నందుకు కళ్లను నీళ్లతో నింపుకుంది. శవాన్ని ఊరేగింపుగా తీసుకువెళుతుంటే తన గుండెనే కోసి ఎవరో దూరం చేస్తున్నట్టు దారి పొడుగునా అసహనంగానే నడిచింది. అంతసేపు నిభాయించుకుంది కానీ నిప్పుతో ఆమెను కాల్చాలని ప్రయత్నిస్తే మాత్రం తట్టుకోలేకపోయింది. భాష వ్యక్తం చేయలేని గుండె కోతతో అస్థిమితంగా నలిగిపోతున్న డానీని పక్కకు తప్పించడం ఎవరికీ సాధ్యం కాలేదు. మహర్షి ఆర్ద్రంగా చూస్తున్నాడు. అన్నం పెట్టిన చేతిని కాటేసే నాగులు తిరిగే కోనలో పిడికెడు అన్నం పెట్టిన ఓ మనిషి కోసం నిలబడిన ఆ నోరులేని జీవం పడుతున్న అంతఃమరణాన్ని. డానీ నెమ్మదిగా పిలిచాడు చాలాసేపటి తర్వాత. ఆ మాత్రం సానుభూతికే ద్రవించిపోయినట్టు ఆగి నీళ్లు నిండిన కళ్లతో సన్నగా మూలుగుతూ చూసింది.
కమాన్, ఇటురా. డానీ గొంతులోని మూలుగు ఎక్కువైంది. ఏంటిదంతా అన్నట్టు దుఃఖంలో మురుగుతూ మహర్షిని చేరింది. ఆప్యాయంగా పట్టుకున్నాడు. పిచ్చిదానా, నీ కృతజ్ఞతకి భాష కూర్చగల శక్తి నాకుంటే నిరంతరం కక్షలతో కార్పణ్యాలతో కలుషితమయ్యే ఈ వ్యవస్థని మార్చగల ఓ కావ్యాన్ని సృష్టించేవాణ్ణి. నీ కళ్ళ నుంచి ఉబికే ఈ కన్నీళ్లకు నోరే ఉంటే ఇంతటి దారుణానికి పరోక్షంగా ఒడిగట్టిన ఆ దుర్మార్గుడి గుండె సైతం కరిగి తనలాంటి వాళ్ల ఉనికితో మైలపడే నీ జాతికి అంకితంగా నీ ముందే తలకొట్టుకుని పశ్చాత్తాపంతో ప్రాణాలు వదిలేవాడు. ఈరోజు ఇంతలా కదిలిపోతున్న ఓ పిచ్చినేస్తం, ఇంతటి జాగ్రత్త నువ్వు ఆదిలో తీసుకునుంటే నీ యజమానురాలికి ఈ స్థితి ఏర్పడేది కాదమ్మా. బాధాపరితప్త హృదయంతో మహర్షి గొణుగుతుండగానే అక్కడ చితంటించాడు త్యాగి. చెంగున ముందుకు దూకిన డానీ అరక్షణం పాటు ఆగి ఇక తనకు మిగిలింది అంతిమ నివాళి మాత్రమే అన్నట్టుగా సుస్మిత కాళ్లవైపు చేరి పాదాల నడుమ తల ఉంచింది. నిశ్శబ్దంగా నిలబడింది రెండు లిప్తాల పాటు. దాని చెంపలపై నుంచి జారిన నీటిబొట్లు సుస్మిత పాదాలను అభిషేకించి ఒక జన్మకు సరిపడా కృతజ్ఞతను వ్యక్తం చేస్తుండగా డానీ గట్టిగా నిశ్వసించింది ఎందుకో. అప్పటికే మంట కట్టెల కింద వరుసను చుట్టుముడుతోంది. డానీ జరగలేదు. మరోమారు గట్టిగా వాసన చూసింది తొట్టుపడుతూనే. డానీ మెదడు అరల్లో ఏదో గగురుపాటు. ఈరోజు ఇంతలా కదిలిపోతున్న ఓ పిచ్చినేస్తం, ఇంతటి జాగ్రత్త ఆదిలోనే తీసుకునుంటే. మహర్షి మాటలు డానీని ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే మళ్లీ పాదాలను వాసన చూసింది. ప్రపంచానికి తెలియని ఏ రహస్యపు తెరల్లోకో తొంగి చూస్తున్న అనుభూతి. ఒక్క అరక్షణం పాటు ఇంతటి జాగ్రత్త నువ్వు ఆదిలో తీసుకునుంటే నీ యజమానురాలు. మహర్షి మాటలు మళ్లీ వినిపించి డానీ ఇంద్రియాలను కుదిపేశాయి. తను ఇంతవరకు చూసింది భౌతిక కాయమని, ఇదంతా ఒక దుర్మార్గుడి కక్ష ఫలితమని ముందే తెలుసుంటే ఎంత బాగుణ్ణు అనుకుంటున్నట్టు హడావిడిగా సుస్మిత తలవైపుకు పరిగెత్తింది. మంటలు క్రమంగా ఉధృతమవుతుంటే ఏ ప్రశ్నకో జవాబు వెతుకుతున్నట్టు దూకుడుగా తలను ముందుకు సాచింది. రేబ్డో వైరస్ ద్రవించిన సుస్మిత పేదాల నుంచి చిత్రమైన వాసన. ఇంకా మరింతగా ప్రయత్నించి అవసరమైతే మంటల్లో ఆహుతైనా సరే ఒక ఆధారాన్ని పసిగట్టాలని మరోమారు తలను ముందుకు జరిపింది. డానీ గొంతును కాల్చుతూ మంటలు పైకెగిశాయి. గుర్రుమంది ఉక్రోషంగా. కంఠం చుట్టూ ఉన్న చర్మం కాలి బొబ్బలెక్కిపోయింది. తన ముందు విశ్వాసానికి ప్రతీకగా కనిపించే ఒక జంతువు తన యజమానురాలతో సహగమనానికి సిద్ధపడుతోందని భ్రమించిన మహర్షి డానీని చేరి బలంగా వెనక్కి లాగేశాడు.
డానీ పెనుగులాడింది, కాలుతున్న తల్లి శవాన్ని చూస్తూ కుమిలే పసికందులా. డానీ చర్యలకు కంటతడి పెట్టుకున్న అక్కడి వాళ్లంతా నిర్వీర్యులై చూస్తున్నారే తప్ప ఏ లక్ష్యంతో డానీ ఇదంతా చేస్తోంది ఊహించలేకపోయారు. దూరంగా జరిగిన డానీ నేరస్తులను గుర్తించడంలో ప్రత్యేకంగా తర్ఫీదు పొందిన పోలీసు డాగ్లా తను అంతవరకు పరికించిన వాసన్ని జీర్ణించుకున్నట్టు ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో రొప్పుతోంది. అలా ఒక నిమిషం గడిచింది. అంతే, జవాబు దొరికిపోయింది. ఇంతటి జాగ్రత్త నువ్వు ఆదిలోనే తీసుకునుంటే. నెమ్మదిగా తల పైకెత్తి ఆ మాటలన్న మహర్షి వైపు చూసింది. అరక్షణం పాటు స్థిరంగా గంభీరంగా కాలుతున్న చితివైపు నిర్వికారంగా చూస్తున్నాడతను అందరితో బాటు. అప్పటికి జవాబు దొరికింది డానీకి. ఓ భీకర సమరానికి కదిలే యోధుడిలా చుట్టూ చూసింది. ఇప్పుడు దాని కళ్ళు వర్షించడం లేదు. కాలి బొబ్బలెక్కిన చర్మం బాధ పెట్టడం లేదు. నెమ్మదిగా వెనక్కి అడుగులు వేస్తూ శ్మశానపు అంచుకు చేరింది. మరుక్షణం అంతిమ పోరాటానికి మార్గం దొరికినట్టు మరో అర నిమిషంలో అసలు ప్రత్యర్థిని ఢీకొనే ఉద్రేకంతో ముందుకు పరిగెత్తింది. ఇదంతా దూరం నుంచే చెట్ల చాటు నుంచి గమనిస్తోన్న ఓ వ్యక్తి జరిగే ప్రమాదాన్ని పసిగట్టినట్టు పొదలమాటు నుంచి త్రొట్టుపడుతూ చూశాడు. డానీ ఎంత ఉధృతమైన ఆవేశంతో దూసుకుపోతుందంటే ప్రత్యర్థి ఏ రూపులో ఎక్కడ దాక్కున్నా సరే తన ఘ్రాణేంద్రియ శక్తినంతా ఉపయోగించి బలిష్టమైన తన కోరలతో గోళ్లతో రక్కి ముక్కలు చేసి స్వామి భక్తిని నిరూపించుకోవాలి అన్నంత తమకంతో తపించిపోతోంది. చెట్టుచాటున ఉన్న వ్యక్తి కాస్త వెనక్కి జరిగాడు గిల్టీగా ఒక్క అరక్షణం పాటు. గాలివాటును బట్టి తనని ఏమన్నా గుర్తిస్తుందేమో అనుకున్నాడు. కానీ అది అతడున్న ప్రదేశాన్ని దాటి ముందుకు పరిగెడుతుంటే త్రుటిలో అర్థం చేసుకున్నాడు ఏ గమ్యాన్ని అది చేరబోతోందో. జరిగిన దారుణంలో తను పరోక్షమైన కారకుడే తప్ప కర్త కాడు. అందుకే అది తనను గుర్తించిన ప్రమాదం లేదు. సుమారు 220 మిలియన్ల వాసన గ్రహించే కణాలు గల ఒక డాగ్ తన గ్రాహ్యశక్తితో ఆ సమయంలో అసలు ప్రత్యర్థి ఉనికిని గుర్తించాలని వేగంగా సాగిపోతోందని అతడు గ్రహించి వెనకగా నడుస్తున్నాడు ఉద్వేగంగా. తోటల్లో నుంచి పొదలను చీల్చుకుంటూ ఓ పాశుపతంలా వరద వెల్లువలా వెళుతోంది. మామూలు జాతికి చెందిన బ్రీడ్ కాదు. ప్రపంచంలోని శునక జాతుల్లో అగ్రశ్రేణికి చెందిన ఆల్సిషన్ అది. శ్రవణ ఘ్రాణేంద్రియాల అపారమైన శక్తితో ఇటు మనిషిని అటు జంతువుల్ని మించి సిక్స్త్ సెన్స్ గల ప్రాణిగా ఈ నేలపై తనకో చరిత్రను సృష్టించుకోగలిగిన జాగిలమది. దేవగురువైన బృహస్పతి నుంచి దస్యులు దొంగతనంగా తరలించిన ఆవుల్ని ఇంద్రుడి సారథ్యంలో వెతికి పోరాడి వెనక్కి తీసుకురాగలిగిన జాతిగా ఋగ్వేదంలో స్థానం సంపాదించి అడవి పందుల వేటలో మనిషిని కాపాడిన విశ్వాసపాత్రమైన జంతువుగా అధర్వణ వేదంలో స్తుతించబడి భైరవుడి వెంట నిరంతరం కాపలాగా ఉండే సేవకురాలుగా కాశీ ఆలయంలో సైతం విగ్రహంగా ప్రతిష్ఠించబడి మనిషికి ఆరాధ్యంగా మారిన ప్రాణది. నేరస్తులను వెతకడంలో ఆనాటి ఇంద్రుడి కొలువులో మసిలిన చరిత్ర మొదలుకుని నేటి నేలలోని ఖనిజాలను సైతం ఘ్రాణేంద్రియాల సహకారంతో కనుక్కోగల స్థాయి వరకు అనుక్షణం మనిషికి ప్రియమైన నేస్తమై భాసిల్లిన మహోత్కృష్టమైన వారసత్వం గల సంతతికి చెందిన జాతి తనదని డానీకి తెలీదు. చేసే సేవకు ప్రతిఫలం ఆశించడానికి అది మనిషి కాదు. అందుకే ఒక విద్యుక్త ధర్మం నిర్వహించే భక్తురాలిగా నిస్వార్థమైన ప్రవృత్తికి ప్రతీకలా చెట్లు పుట్లను దాటి ఊరిలోకి కాక ఊరికి దూరంగా ఉన్న ఓ పాడుబడిన లోగిలిలాంటి ఇంటిని చేరుకుంది. చుట్టూ ప్రహారీతో ఉన్న ఆ ఇంటిలోకి అడుగు పెట్టాలని మార్గం కోసం అన్వేషించింది. ముఖద్వారం మూసుండడంతో ఉక్రోషంగా అరిచింది. కనుచూపు మేరలో మనుష్య సంచారం లేని అడవిలాంటి ఆ ప్రదేశం దాని అరుపులతో ప్రతిధ్వనిస్తోంది. 1-2 నిమిషాలు. ద్వారం తెరుచుకోలేదు. అంతే, ఒక చిన్న మూలుగు బలాన్ని కూడగట్టుకుంటున్నట్టు. మరుక్షణం వేగంగా పరిగెత్తి ప్రహారీ పైనుంచి లోపలికి దూకింది. విశాలమైన ఆవరణలో అస్తవ్యస్తంగా పెరిగిన తుప్పల్లో నుంచి ఓ మూలకు పరిగెత్తి నేలను కాలి గోళ్లతో ఉద్వేగంగా తవ్వుతూ మురుగుతోంది. 3 నిమిషాల వ్యవధిలో అడుగు లోతు మట్టిని పెళ్లగించిన డానీకి పాదాలకు అడుగునుండే ప్యాడ్స్లో నుంచి రక్తం చిమ్ముతున్న బాధ లేదు. ఒకే లక్ష్యం, నేలలో దాక్కున్న తన ప్రత్యర్థిని బయటికి లాగాలి. ఇసుక గోళ్లలో చిక్కుకుని రాపిడికి గోళ్ల అంచులు రక్తసిక్తమవుతున్నాయి. అయినా ఒక గమ్యం, తన యజమానురాలి మరణానికి కారణమైన శత్రువును చీల్చి చెండాడాలి. మరో 5 నిమిషాల వ్యవధిలో పళ్లను గుచ్చి నేలలో సమాధి చేయబడిన ఒక కళేబరాన్ని బయటకు లాగింది. పూనకం వచ్చినట్టు సగం పురుగులు తిన్న కళేబరపు ఎముకల్ని పుటుక్కున విరుస్తూ మిగిలిన చర్మాన్ని క్రూరంగా ఒలుస్తోంది. సరిగ్గా ఇదే సమయంలో ఒకేమారు 5 బలిష్టమైన కుక్కలు డానీపైకి లంఘించాయి, ఎవరో పంపినట్టుగా. ఊహించని ఈ పరిణామానికి డానీ అరక్షణం పాటు నిశ్చేష్టతకు లోనై కళేబరాన్ని విడిచింది. ఓ కుక్క కాటు డానీ పొట్టను చీరింది. మరో కుక్క కోరలు డానీ వీపుపై బలంగా గుచ్చుకున్నాయి. అలసిన డానీ తప్పించుకునే ప్రయత్నం చేయలేదు. ఒక మంచి మనిషి మరణానికి కారణమైన తన జాతి ప్రాణిని దండించి తరతరాల తమ చరిత్ర మైలపడనివ్వని తన ధ్యేయాన్ని పరిహసిస్తోన్న స్వజాతి శత్రువులపై విరుచుకుపడింది. యజమానురాలి మరణంతో సగం మానసికంగా కుంగిపోయిన డానీ పరుగుతో మరింత అలసటకు గురై ఇప్పుడు పూర్తిగా అలసిపోతోంది. అయినా పట్టు సడలనివ్వలేదు. స్థానబలంతో తనను తుదిముట్టించాలి అనుకున్న 5 జాగిలాల్ని చాలా కర్కశంతో ప్రతిఘటిస్తోంది. మరణించిన యజమానురాలి నిస్సహాయ రూపం క్షణక్షణం దాని స్మృతిలో మెదిలి గుండెను కలవరపెడుతుంటే ఆ కలతను మెదడుకు చేరనివ్వక క్షతగాత్రుడైన సైనికుడై స్వైర విహారం చేస్తోంది.
రెండు కుక్కలు దాని దాడికి తోక ముడిచాయి. మిగిలిన మూడు కుక్కలు డానీ కక్షకు దగ్ధం కాబోతున్నాయి. మరో నిమిషం గడిస్తే డానీ తన విశ్వరూపపు చివరి అంకాన్ని ప్రదర్శించి ప్రత్యర్థులపై అంతిమ విజయాన్ని సాధించేదే. సరిగ్గా ఆ సమయంలో వినిపించింది పరిచితమైన ఓ కంఠం. డానీ! తక్కునాగింది. తక్కిన డాగ్స్ అన్నీ పేర్లతో పిలిచిన ఆ వ్యక్తి నిలబడ్డ చోటు నుంచే గోయవే లాలనగా అన్నాడు. డానీపై కలియబడ్డ డాగ్స్ బుద్ధిమంతులైన పిల్లల్లా తమ స్థావరాలకు చేరుతుంటే అదిమిపెట్టిన ఉక్రోషాన్ని కన్నీళ్ల రూపంలో బయటకు వెళ్ళగొక్కుతూ 2 క్షణాల పాటు చూసింది డానీ. మరుక్షణం బయటికి కనిపించని రక్తసిక్తమైన గాయాలు ఒంటిపై ఒత్తుగా పేరుకున్న వెంట్రుకల్లో దాగిపోగా నిస్త్రాణగా బయటికి నడిచింది. వెళుతున్న డానీని రెప్పలార్చకుండా చూసిన ఆ వ్యక్తి ఆ స్థితిలో కూడా తన మాటకు కట్టుబడిన దాని విశ్వాసానికి నిశ్చేష్టుడవుతూనే బయటికి లాగబడిన కుక్క కళేబరాన్ని రెప్పలార్చకుండా పరికించాడు. తర్ఫీదివ్వబడిన డాగ్ 4000 లీటర్ల నీళ్లల్లో కలపబడిన ఓ టేబుల్ స్పూన్ ఉప్పును గుర్తిస్తుందని అతడికి తెలుసు. మనిషి శరీరం నుంచి ముఖ్యంగా చిమ్మే 7 రకాల వాసనలను బట్టి నేరస్తులను గుర్తించగల డాగ్ తన సునిశిత ఘ్రాణశక్తితో సుగంధాలు, ఉల్లిపాయలు రసాలు గల ప్యాకెట్ల మధ్య డ్రగ్స్ను స్మగ్లర్స్ అక్రమంగా రవాణా చేసినా గుర్తించగలదని ఈ మధ్యనే అమెరికా మెక్సికో బోర్డర్లో 16 టన్నుల ఉల్లిపాయలు గల ట్రక్కులో $35 లక్షల విలువ చేసే మార్జువాని ఓ పోలీసు డాగ్ పట్టగలిగిందని తెలుసు. కానీ కొన్ని వారాల క్రితం ర్యాబిడ్ డాగుగా బ్రతికి తన లాలాజలంతో సుస్మితకు పరోక్షంగా ర్యాబిస్ సంక్రమించడానికి కారణమైన ఈ కుక్క కళేబరాన్ని డానీ గుర్తించడమే చాలా విస్మయంగా తోచింది. ప్రపంచానికి తెలియని ఓ భయంకర సత్యాన్ని ఇక్కడే ఇలా సమాధి చేసిన ఆ వ్యక్తి ప్రమాదాన్ని తప్పించుకున్నాను అనుకున్నాడు, డానీ రాకకు మరెవరూ సాక్ష్యం లేకపోవడంతో. ర్యాబీసు సంక్రమించిన డాగు నోటి నుంచి ఊరే లాలాజలం నుంచి నిరంతరం ఉద్భవించే రేబ్డో వైరస్ బ్రతికేది కేవలం 24 గంటలే కాబట్టి ఆ కళేబరాన్ని డానీ తాకినా ప్రమాదం కాదని భావించాడు తనకున్న వైద్య పరిజ్ఞానంతో. కానీ డానీని ప్రతిఘటించిన 5 కుక్కల్లో ఓ కుక్కకి అప్పటికే ర్యాబిస్ సోకిందని తెలియని ఆ వ్యక్తి అది కరవడంతో డానీ గాయాలలోకి అప్పుడే రేబ్డో వైరస్ ప్రవేశించిందని గుర్తించలేకపోయాడు. గుర్తించుంటే మరో మారణ హోమానికి అంకురార్పణ జరగకపోయేది. విశ్వాసానికి ప్రతీకగా నిలిచిన డానీ కథ మరోలా ఉండేది. ఇక్కడే ఈ కథ ఊహించని మలుపు తిరిగిపోయింది చాలా దురదృష్టకరంగా. మునిమాపు వేళ వెలుగు కక్కిన చీకటి ముద్దలు ద్రవించి స్రవించి ప్రపంచాన్ని నిబిడాంధకారంలోకి నెడుతున్న సమయంలో చాలా ఏకాగ్రతతో డాక్యుమెంట్స్ చూస్తున్న మహర్షి నిశ్శబ్దాన్ని భంగపరిచిన ఫోన్ సవ్వడికి నెమ్మదిగా తల పైకెత్తాడు. బ్యాంకులోని స్టాఫ్ అంతా ఇళ్లకు వెళ్ళిపోయి అప్పటికి ఓ గంట అయింది. ఆ వేళలో భార్య తప్ప మరెవరూ ఫోన్ చేసే అవకాశం లేదు. హలో, రిసీవర్ అందుకున్న మహర్షి గొంతు మృదువుగా పలికింది. రిలాక్సింగ్? అవహేళనగా ఓ నవ్వు వినిపించింది. ఎవరు నువ్వు? నేనే నీ భార్య మాజీ ప్రియుణ్ణి. What a nonsense are you? అలా ఆవేశపడకు, కోపంతో ఫోన్ పెట్టేకు. నీకు తెలియని చాలా రహస్యాలు నువ్వు తెలుసుకోగలిగే అవకాశాన్ని కోల్పోతావు. అవును, మచ్చ చూసావా అక్కడ? నీ భార్య కటి భాగానికి దిగువగా స్వచ్ఛమైన సంస్కారపు పునాదులపై నమ్మకంగా నిర్మించుకున్న విశ్వాసపు కోట బుర్జుల క్రీనీడల్లో సంచరించే మహర్షిలాంటి ఒక వ్యక్తికి ఈ స్థితి భరింపశక్యం కాందే. ఒకవేళ తనను అనుక్షణం ఇలా పరిహసించే వ్యక్తి ఎవరో తెలుసుంటే పర్యవసానం మరోలా ఉండేది. ప్రత్యర్థి ఎంత బలవంతుడైనా సరే చాలా నిబ్బరంగా ఎదుర్కొనేవాడు. అతనిపై కక్ష తీర్చుకోవడానికి బదులు తన భార్యపై తనకున్న సదాభిప్రాయాన్ని సాధికారంగా నిరూపించి ఓ మరిచిపోలేని గుణపాఠం నేర్పేవాడు. మిస్టర్ బ్లాక్మెయిలర్, నీ తెలుగు సినిమా చవకబారు మేధస్సుకి జాలిపడుతున్నాను. నా భార్య విషయంలోనే కాదురా, నీ తల్లి, నీ చెల్లి ఒంటిపై పుట్టుమచ్చలను కూడా కొద్దిపాటి సమయాన్ని వెచ్చించి సునాయాసంగా తెలుసుకోగలను. అదేం బ్రహ్మ విద్య కాదు. తల్లి గర్భం నుంచి భూమి మీదకు అడుగుపెట్టిన మనిషి ఒంటి మీద మచ్చల్ని మంత్రసాని ద్వారా ఎలా తెలుసుకోవచ్చో, ఎదిగిన వ్యక్తి ఒంటిపై అయిన గాయాల్ని డాక్టర్ ద్వారా తెలుసుకోవచ్చు. గుడ్ అనాలిసిస్ అద్భుతంగా ఉంది. కానీ నేను చెప్పింది పుట్టుమచ్చల గురించి కాదు. నా పంటిఘాట్లను పదిలంగా దాచుకున్న నీ భార్య. షటప్! మహర్షి ఉద్వేగంగా ఒత్తి పలుకుతున్నాడు. నువ్వు మాట్లాడుతోంది ఎవరితోనో, ఒకవేళ పట్టుబడితే పరిణామాలు ఎంత ప్రమాద భూయిష్టంగా ఉంటాయో తెలియని నీ అవివేకానికి బాధపడుతూ ఫోన్ పెట్టేస్తున్నాను. వెల్, ఒక ఆడపిల్ల శీలాన్ని ఇంత గాఢంగా నమ్మే నీ సంస్కారానికి ముచ్చటపడుతూ నువ్వంతగా విశ్వసించే నీ భార్య విషయంలో చివరగా ఒక చిన్న సూచన. కొన్ని క్షణాల నిశ్శబ్దం తర్వాత అన్నాడు. ఫోన్ పెట్టేకు. ఈ విషయం చెప్పాక నేనే క్రెడిల్ చేస్తాను. చూడు, అసలు ఆధారం అవసరం వచ్చాక నేనే చూపిస్తాను. అందాక ఇప్పటికీ నీ భార్యతో నాకు పడకగది సుఖం సవ్యంగానే కొనసాగుతుందని నిరూపించడానికి చిన్న ఉదాహరణ. నీ పడకగదిలో ఫోమ్ బెడ్ అడుగున ఓ నిరోధ ప్యాకెట్ ఉంటుంది, వచ్చి చూడు. ఆ తర్వాత ఆలోచించు. నిజంగా నాకు సంబంధమే లేకపోతే నేను పడకగదిలో ఎలా అడుగు పెట్టగలను? అడుగుపెట్టిన సాక్ష్యంగా ఇదంతా ఎలా నిరూపించగలను? ఫోన్ క్రెడిల్ చేసిన చప్పుడు. కొన్ని క్షణాల వరకు తెప్పరిల్లలేని మహర్షి అప్పటికే పూర్తిగా ఆవరించిన బయట చీకటి వైపు భావరహితంగా చూస్తూ ఉండిపోయాడు. సరిగ్గా ఇదే సమయంలో బెడ్రూంలో అడుగుపెట్టిన హిమాని చీకట్లో కనిపించిన భూతంలాంటి ఆకారాన్ని చూసి కెవ్వుమనబోయి స్థాణువులా నిలబడిపోయింది. అరక్షణంలో అర్థమైపోయింది ఆమెకి వచ్చిన వ్యక్తి ఎవరో.
గట్టిగా కేక పెట్టాలనుకుంది. ఉక్రోషంగా బయటికి నెట్టబోయింది. కానీ బయట రుద్రయ్య నానితో ఆడుతున్న విషయం స్ఫురణకొచ్చి ఎవరికీ చెప్పలేని వలయంలో చిక్కుకున్న ఓ అయినింటి ఆడపడుచులా చేష్టలుడిగి శిలాప్రతిమలా ఉండిపోయింది. అసలు అసలు నువ్వెలా వచ్చావు? మొగుణ్ణైతే రాజమార్గంలోనే అడుగు పెట్టేవాణ్ణి హిమాని, కాదు కాబట్టే దొడ్డితోవలో వచ్చాను. నీకోసం నిరీక్షిస్తూ నిలబడ్డాను. ఒరే ఒరే, ఎందుకురా నన్నిలా అల్లరి పెడుతున్నావు? అసలు నన్నెందుకిలా టార్చర్ చేస్తున్నావు? చెప్పానుగా, డబ్బు కోసం. ఎంత బెదిరించినా నువ్వివ్వని డబ్బు కోసం. మాట తప్పుతూ పెరుగుతున్న జరిమానాని, తరుగుతున్న నీ దాంపత్య జీవితపు పరిమాణాన్ని నీకు ఎరుకపరిచి, ఇప్పటికీ నువ్వెలాంటి చిక్కుల్లో ఇరుక్కున్నావో తెలియపరిచి, నువ్వు ఇవ్వాల్సిన 30,000 రూపాయల కోసం. 30,000? మరేం పెనాల్టీ? Get out! మాస్క్లో మెరుస్తున్న కళ్లను రక్కసిలా బీతిగొలిపే కోరల్ని చూస్తూ క్రోధంగా సమీపించింది. I say get out! ఆకారం కదల్లేదు. Get out I said! అదుపు తప్పిన ఆవేశంతో ఆమె ఎంత గట్టిగా అరిచిందంటే ఆ కేక రుద్రయ్యకి వినిపించడము, మరో అర నిమిషంలో అక్కడికి పరిగెత్తుకొచ్చిన రుద్రయ్య గదిలోని లైటు వేయడమూ జరిగింది. అమ్మా! ఉలికిపాటుతో వెనక్కి తిరిగిన హిమాని అక్కడ ఎదురుగా రుద్రయ్య నిలబడి ఉండడంతో ముందు బికచచ్చిపోయింది. వెనువెంటనే సిగ్గుతో తలవాల్చేసింది. చాలా మామూలుగా కిటికీ వారగా నిలబడ్డ ప్రత్యర్థి విషయంలో అప్పటికైనా ఆమె తెగించి సాహసం చేసి రుద్రయ్యని ఉసిగొలుపుంటే ఆమె పరిస్థితి మరోలా ఉండేదేమో. కానీ ధైర్యం చేయలేకపోయింది. ఆమె నాళాల్లో ప్రవహించే రక్తంలోని సగటు ఆడదాని పిరికితనమో, తనకే తెలియని తన చీకటి గతంలోకి ఎవరూ తొంగి చూడకూడదు అనుకునే సహజసిద్ధమైన అలసత్వమో బిడియంతో నీళ్లు నిండిన కళ్లను రుద్రయ్యకి చూపించకుండా తల వంచుకుని వెళ్ళు అంది గొణుగుతున్నట్టు. వెళ్ళుపో రుద్రయ్య, నేను బాగానే ఉన్నాను.